Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం.
అర్హులందరికీ సంక్షేమ పథకాలు, లబ్ధిదారుల అర్హుల జాబితా లేకుంటే ప్రజాపాలన గ్రామసభలో దరఖాస్తు చేసుకోవచ్చు. సంక్షేమ పథకాల అమలు నిరంతరం ప్రక్రియ. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి. దేవరకద్ర మండలం లక్ష్మీపల్లి, మూసాపేట మండలం చక్రాపూర్ గ్రామ సభల్లో పాల్గొన్న కలెక్టర్ అర్హులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. సంక్షేమ పథకాలు అమలు నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని కలెక్టర్ స్పష్టం చేశారు. మంగళవారం దేవరకద్ర మండలం లక్ష్మీపల్లి, మూసాపేట మండలం చక్రపూర్ గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభల్లో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరు నుండి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆహార భద్రత, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల గురించి గ్రామస్తులకు వివరించారు. ఈ పథకాల కింద అర్హులను గుర్తించేందుకు వీలుగా క్షేత్రస్థాయి పరిశీలన నిర్వహించడం జరిగిందని కలెక్టర్ గుర్తు చేశారు. ముఖ్యంగా సాగుకు యోగ్యమైన భూములను, సాగు యోగ్యం కాని భూములను గుర్తించినట్లు తెలిపారు. సాగు యోగ్యమైన భూమి ఉన్న ప్రతి రైతుకు ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున రెండు విడతలుగా విడతకు ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తుందని తెలిపారు. ఇల్లు కాలనీలుగా మారిన అన్ని రకాల భూములు, నాలాలు, లేఅవుట్లు, రోడ్లుగా మారిన భూములు, పరిశ్రమలకు, గోదాంలకు, మైనింగ్కు వినియోగిస్తున్న భూములు, ప్రభుత్వం సేకరించిన భూములు, రాళ్లు, రప్పలు, గుట్టలతో నుండి సాగుకు అనువుగా లేని భూములను సాగు యోగ్యం కాని భూములుగా గుర్తించినట్లు తెలిపారు. ఈ జాబితాను లక్ష్మీపల్లి గ్రామ సభలో చదివి వినిపించారు. ఇటువంటి జాబితాపై అభ్యంతరాలు ఉంటే తెలుపాలని, అభ్యంతరాలు పరిశీలించడం జరుగుతుందని తెలిపారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలకు జాబితాలో లేని వారు ఆందోళన చెందవద్దని, గ్రామ సభలో దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు. దరఖాస్తులు పరిశీలించి ప్రభుత్వం ఆదేశాల మేరకు అర్హులందరికీ పథకాలు వర్తింపజేయనున్నట్లు తెలిపారు. అదేవిధంగా సాగు భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద రెండు విడతల్లో సాలీనా పన్నెండు వేల రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. మూసాపేట మండలం చక్రాపూర్ గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూమి లేని వ్యవసాయ కూలీల జాబితా చదివి వినిపించారు.
గ్రామస్తులు కొందరు ఇండ్లున్న వారి పేర్లు వచ్చాయని తెలపగా గ్రామసభలో అభ్యంతరాలు స్వీకరించి పరిశీలించడం జరుగుతుందని అన్నారు. ఎలాంటి సాగు భూమి లేకుండా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన కుటుంబాలను అర్హులుగా గుర్తించామన్నారు. జాబ్ కార్డు లేని ఉపాధి కూలీలు జాబ్ కార్డుకు దరఖాస్తు చేసుకుంటే జాబ్ కార్డు అందజేయనున్నట్లు తెలిపారు. కొత్త రేషన్ కార్డుల కోసం వచ్చిన దరఖాస్తులను సమగ్ర పరిశీలన జరిపి ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా అర్హులను నిర్ధారించామని తెలిపారు. రేషన్ కార్డు జారీకి ప్రజాపాలనలో చేసుకున్న దరఖాస్తులు ఆర్థిక సామాజిక సర్వే ప్రకారం రూపొందించిన జాబితా మీ సేవలో రేషన్ కార్డులో కుటుంబ సభ్యులు పేర్లు చేరికకు వచ్చిన దరఖాస్తులతో జాబితా రూపొందించినట్లు తెలిపారు. ఇందిరమ్మ ఇండ్లకు ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులు ఇందిరమ్మ యాప్ ద్వారా సర్వే జరిపి జాబితా రూపొందించినట్లు తెలిపారు. ఆయా పథకాల కింద ఇప్పటివరకు దరఖాస్తులు చేసుకుని వారితో పాటు అర్హత కలిగి లబ్ధిదారుల జాబితాలో పేర్లు లేని వారి నుండి కూడా అర్జీలు స్వీకరించారు. అర్హత కలిగిన వారు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని ఈ సందర్భంగా కలెక్టర్ సూచించారు. ఈ విషయంలో ప్రజలు ఎలాంటి అపోహలు, అనవసర ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని అన్నారు. గ్రామ సభలో దరఖాస్తులు అందజేయవచ్చని, వచ్చిన ప్రతి దరఖాస్తును తప్పనిసరిగా పరిశీలించి అర్హులందరికీ సంక్షేమ పథకాలను వర్తింపజేస్తామని కలెక్టర్ భరోసా కల్పించారు. ఈ గ్రామ సభల్లో దేవరకద్ర తహసీల్దార్ కృష్ణయ్య, మూసాపేట తహసీల్దార్ రాజు, స్థానిక అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కావాలి. దాంతోపాటుగా మీరు మళ్ళీ రేషన్ కార్డు ఉంది కానీ కొడుకు పేరు మిస్ అయింది, కోడలు పేరు మిస్ అయింది, లేకపోతే ఇంకెవరైనా పిల్లల పేర్లు మిస్ అయినాయి, కార్డులో పేర్లు రాలే అని చెప్పి మళ్ళీ మీరు దరఖాస్తులు కూడా పెట్టుకున్నారు. అది కాకుండా మొన్న మనం ఒక పెద్ద సర్వే చేసాం, వచ్చాం కదా. సర్వే చేసి మీ ఇంటికి స్టిక్కర్లన్నీ అంటించి మొత్తం వివరాలన్నీ రాసుకొని వెళ్ళడం జరిగింది. అందులో కూడా రేషన్ కార్డులు ఎవరికైతే లేదు అని వచ్చిందో అట్లాగా అన్ని లిస్టులు తయారు చేసుకొని ఈరోజు మీకు గ్రామ సభలో చదివి వినిపిస్తే అందులో కూడా ఎవరైనా మళ్ళీ ఇంకా ఈ మూడు లిస్టులలో కూడా మా పేరు రాలేదు అని చెప్తే మళ్ళీ మీరు ఒక దరఖాస్తు రాసియండి, ఆ దరఖాస్తు కూడా తీసుకుంటారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కూడా సర్వే చేశారా మీ దగ్గర? ఇళ్ళ కోసం జరిగిందా? సో ఇందిరమ్మ ఇల్లు కూడా కావాలని పెట్టుకున్న వాళ్ళవి ఇంటింటికి వచ్చి ఆ ఫోన్లో వచ్చినాయి. అంటే మీకు జాగా ఇళ్ళ స్థలం ఉన్న వాళ్ళ లిస్ట్ ఒకటి, ఇళ్ళ స్థలం లేని వాళ్ళ లిస్ట్ ఒకటి. మీలో కొంతమందికి స్థలం ఉండొచ్చు, జాగా ఉండొచ్చు, కొంతమంది లేకపోయి ఉండొచ్చు. సో ఆ రెండు లిస్టులు కూడా ఇప్పుడు మీకు ఈ గ్రామ సభలో చెప్తా. చేసుకునే భూములు కావు, ఆ భూములన్నీ ఇప్పుడు ఆ జాబితా తయారు చేసి ఈ ఈ సర్వే నంబర్లో ఈ సబ్ డివిజన్ ఈ ఈ సర్వే నంబర్ భూమి ఇళ్ళ కింద ఉంది, దాన్ని మార్చుకున్నాడు. ఇట్లాగా ఆల్రెడీ ఆ జాబితా తయారైంది. ఇప్పుడు చదివారు, కొన్ని పేర్లు చదివారు, మీరు ఎవరు మాట్లాడలే. కొన్ని పేర్లకు వచ్చి మళ్ళీ వ్యవసాయం కింద ఉంది. ఇట్లాగా రకరకాల కారణాలతో వీటిని వ్యవసాయ యోగ్యం కాని భూములు అని చెప్పి రిజిస్టర్ చేశారు. సో ఇది ఒకసారి సర్వే నంబర్ వారీగా కాస్తు కిందనే ఉంది, అక్కడ ఇల్లు లేదు, ఇట్లాగా మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే ఇక్కడ తెలియజేయండి. తహసీల్దార్ గారు వాళ్ళ టీము, పంచాయత్ సెక్రటరీ ఉన్నారు, రాసుకుంటారు. రాసుకుని దాన్ని ఫర్దర్గా మళ్ళీ పరిశీలన చేసి దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. రెండు రెండు పడవల కింద ఆరు వేలు రైతులకే చెప్పు, రైతులకు కూడా అంతే.